ఇక్కడ చూసారా, మార్కెట్కి వస్తూ వస్తూ పిల్లలకైతే స్లిప్పర్ తీసుకోవడామని నేను నేను పర్వీన్ ఇద్దరు వచ్చాము. ఆంటీ గాని వచ్చింది మాతో పాటు. అదే అక్కడ ఇద్దరు కూర్చున్నారు కదా, వాళ్ళిద్దరికి షూలు తీసుకోవడానికి వచ్చాము చూడండి. వాళ్ళు ఏమో వీడియోస్, నేను వీడియో చేస్తానని వాళ్ళు వీడియో చేస్తా ఉన్నారు. షూలు అయితే సెలక్షన్ అయిపోయింది. దీని దాని వచ్చేసి ఒకటో నంబరు, దీని వచ్చేసి రెండే నంబర్. ఎవరెవరి ఫోటోకి కామెంట్ చేస్తాను చూడండి. అది బాగా ఒకటి రెండు మూడు నాలుగు.
వీడియో ಮಾಡಿ.
ఏక్ నంబర్ రెండు నంబర్ వచ్చేసి సారా. ఏక్ దో. ಮಾಡಿది ఇదేనా?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ನಿಮ್ದಲ್ಲ, ನಿಮ್ದು ಇಲ್ಲಿ. ಮೂರು ಒಂದರ ಬೇರೆ ಬೇರೆ.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಬ್ಲಾಕ್ ವೈಟ್ ಒಂದ್ರಲ್ಲಿ ಇಡ್ರಿ, ಬ್ಲಾಕ್ ಒಂದೇ ಒಂದ್ರಲ್ಲಿ ಇಡ್ರಿ.
ಬ್ಲ್ಯಾಕ್ ವೈಟ್ ಒಂದರ.
Okay.
Three hundred, three forty, three hundred.
ಖುಷಿ
Three hundred ಒಂದು ಸಿಕ್ಸ್ ಫಾರ್ಟಿ.
ಖುಷಿ. ಏ ಯಾಕೆ ಮತ್ತೆ ನೋ ಮತ್ತೆ ನೋಡೋದಂತೀಯ? ఇక్కడ చూడండి వీళ్ళు అల్లరి. ఎత్తుకోడా ఎత్తుకో, ఎత్తుకో ఎత్తుకో. ఇప్పుడు చూసారా, మా మాదైతే షూలు తీసుకునేది అయిపోయింది. ఇక ఇక్కడ ఫ్రాక్స్ వేసినారు ఇండిపెండెన్స్ డేకి. అక్కడ ఒకటి చూద్దామని వస్తున్నాము. ఇక్కడ వేసారు చూడండి ఫ్రాక్స్, ఆరెంజ్ గ్రీన్ వైట్ అన్ని. ఏం ప్రైస్ ಹೇಳ್ತಾರೋ సైజు కానీ వచ్చినాయి చూడండి పెద్దవాళ్ళవి. అంటే నమ్మ సైజు ಬಂದವು ನೋಡಿ.
ಚಂದ ಅಲ್ಲ?
ఇండిపెండెన్స్ డే సందర్భంగా మేము చూడండి ఇక్కడ వైట్ శారీ ఉంది. పర్వీన్కి అది చాలా బాగా నచ్చేసింది. ಬರತ್ತೆ ಬರತ್ತೆ.
ಸ್ವಲ್ಪ ಟ್ರಾನ್ಸ್ಪರೆಂಟ್ ಇದೆ ಅದು. ಆದ್ರೂ ಪರವಾಗಿಲ್ಲ, ಚೆನ್ನಾಗಿದೆ.
ಆಕ್ಚುಲಿ ಫಸ್ಟ್ ನೋಡೋಕ್ಕಿಂತ ಇದು ಚೆನ್ನಾಗಿದೆ ಆಕ್ಚುಲಿ, ಬಟ್ಟೆನೂ ಚೆನ್ನಾಗಿದೆ.
ఇక వైట్లో అయితే సూపర్గా ఉన్నాయి కలెక్షన్ అంతా. మనకి ప్రతి ఒక్క కలర్ అవైలబుల్ ఉంది. బట్ కలర్స్లో వేర్ చేసే కన్నా వైట్ వేర్ చేసేది చాలా బాగా అనిపించింది. అందుకే ఆపోజిట్ బ్లౌజ్ చేసామంటే ఎక్సలెంట్, అసలు చెప్పక్కర్లేదు.
ಹ್ಮ್
నాకైతే భలే నచ్చేసింది.
ಚೆನ್ನಾಗಿದೆ ವೈಟ್. ಪಲ್ಲುನು ಪ್ಲೇನೇ ಅದು, ಟೆಸಲ್ಸ್ ಬಂದಿದಾವಲ್ಲ ಅಷ್ಟೇ.
ಇಷ್ಟೇ.
ಕೇರಳ ಸ್ಯಾರಿ ಟೈಪ್.
ಬ್ಲೌಸ್ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ. ಬ್ಲೌಸ್ ಒಂಥರ
ಹಾ ಹ್ಮ್.
ಇಲ್ಲಿ ಇದಾವ್ ನೋಡ್ರಿ ಮಿರರ್, ಇಲ್ಲೊಂದಿದೆ ರೀ, ಅಲ್ಲೊಂದಿದೆ.
ఇక్కడ చూసారా బొమ్మకి ఎంత చిన్నది వేసినారు ఈ పిల్లలు. ನೋಡು ఇదమ్మా ఇక్కడ తిరుగు. ಏ ನೀನ್ ನಿಂತ್ಕೋ ಸುಮ್ಮ.
ఇక వెళ్తూ వెళ్తూ అలాగే రాఖీ తీసుకుందాము. పౌర్ణమి వచ్చేసే కదా, రాఖీ పిల్లల దగ్గర బ్రదర్స్కి రాఖీ కట్టించడానికి అలాగే చూడ్డానికి వచ్చాము చూడండి ఇక్కడ.
మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చినట్టయితే షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.